అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆకుమల్ల రహీం, నంద్యాల వాసిని, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా బాధ్యతలో ఉన్నాను. మరి ఈరోజు మనము బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ కాంప్లెక్స్ వద్ద ఈరోజు ఈ యొక్క ప్రాజెక్టులను సందర్శించడానికి ఇక్కడ రావడం జరిగింది. మన పెద్దలు Rayalaseema Saaguneeti Sadhana Samithi వ్యవస్థాపక అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి అన్నగారితో. మరి అన్నగారు ఈ యొక్క ప్రాజెక్టుల మీద ఎంతో శ్రమ వచ్చి ఎన్నో రకాలుగా సమీకరణ చేసి సమాచారాన్ని అందిస్తున్నప్పటికీ మాకు అర్థం కాలేదు. వాస్తవంగా ఈరోజు నేను మొట్టమొదటిసారికి మరి ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత నాకు బాగా అర్థమైంది, మన రాయలసీమ ప్రాంతానికి సాగునీరు తాగునీరుకు సంబంధించి ఎంత నష్టం వాటిల్లుతుంది, ఎన్ని రకాలుగా మనల్ని ఈ యొక్క ప్రజాప్రతినిధులు మనం మభ్య పెడుతున్నారనే విషయాన్ని ఇక్కడ నాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి అక్కడ చూసినాం, తెలుగు గంగా ప్రాజెక్టు ఉంది, మరి దాని పక్కనే ఎస్కేప్ ఛానల్ ఉంది, ఆ పక్కనే ఎస్ఆర్బిసి ఉంది, దాని పక్కనే గాలేరు నగరి ఉంది. ఇక్కడ రెగ్యులేటర్స్ ప్రారంభించినప్పటికీ ఎంత మేర అంటే పద్నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందాలనే లక్ష్యంతో ఆ రోజు ప్రభుత్వాలు, ఆ పాలకులు ఈ యొక్క రెగ్యులేటర్ను, ఈ కాలువను స్టార్ట్ చేయడం జరిగింది. కేవలము రెండు లక్షల ఎకరాలకు మాత్రమే ఈ పంట పొలాల ద్వారా, ఈ కాలువల ద్వారా నీరు అందుతుంది. మిగిలినది పది లక్షల ఎకరాలకు నీరు అందకపోవడానికి కారణం ఏమంటే, ఎంత కెపాసిటీతో వీళ్ళు ఈ కాలువలను ఏర్పాటు చేయాలో అంత కెపాసిటీతో కాలువను వెడల్పు చేయకపోవడం ఒకటి. మరి దారుణమైన విషయం ఏమంటే, ఎస్కేప్ ఛానల్ అనే ఒక కెనాల్ ద్వారా వెళ్తున్న ఆ వాటర్ కుందులో కలుస్తుంది. మరి ఎస్ఆర్బిసి నుంచి ముందు నుంచి ఉన్న ఒక కెనాల్ను, ఆ కాలువను గాలేరు నగర్ కలిపే ఈ కాలువను ఏం చేసినారంటే పూర్తి చేసి, ఇప్పుడు ప్రస్తుతం మనం దాని మీదనే ఉన్నాము, పూర్తి చేసి వ్యర్థంగా వెళ్లే కుందు నదికి ఆ ఎస్ఆర్బిసి వాటర్ ను డైవర్ట్ చేయడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. అంటే గాలేరు నగరి నుంచి వెళ్లే కాలువల ద్వారా పంట పొలాలకు నీరు అందితే ఈ రాయలసీమ ప్రాంత రైతులకు బాగుపడతారు, పంటలు సాగు చేసుకుని ఆర్థికంగా వాళ్ళు బలపడతారు అనే దురుద్దేశంతోనే ఈరోజు ఈ పాలకులంతా, ఈ రాయలసీమ ప్రాంత వాసులైనప్పటికీ పాలకులు మరి ఎంతో దుర్మార్గమైన చర్యగా ఈరోజు ఈ కాలువను ఆ డైవర్ట్ చేసి మూసేసి ఆ ఎస్కేప్ ఛానల్ కలిపి ఆ వాటర్ కుందులో కలపడం ద్వారా కుందు నది యొక్క వెడల్పు తక్కువగా ఉండడం చేత ఆ కుందు పరివాహక ప్రాంత యొక్క గ్రామాలన్నీ కూడా ఈ వాటర్ ఎక్కువగా రావడం వలన, నీరు ఎక్కువగా రావడం వలన పంట పొలాలన్నీ రెండు రెండు నెలలు మూడు నెలలు మునిగిపోవడం చేత ఆ పంట సాగు పనికి రాకుండా పోతూ నష్టపోతున్నారు. కావున ఈ రాయలసీమ ప్రాంత ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇంత పెద్ద సముదాయం కలిగిన ప్రాజెక్టులకు మన రాయలసీమ ప్రాంతం మొత్తం ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించిన ప్రాంతం ఇది బనకచర్ల రెగ్యులేటర్ ప్రాంతం. మరి ఇంత దగ్గర మనకు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని గురించి మనకు తెలియకపోవడం వలననే మనం ప్రశ్నించలేకపోతున్నాము. కాబట్టి మరి ముఖ్యంగా యువతకు నేను చెప్పేది ఏమంటే, మనకు జరుగుతున్న ఈ నష్టాన్ని, ఇంతవరకు నష్టం జరిగింది, ఇంకా భవిష్యత్తులో జరగకుండా మన భవిష్యత్తు తరాలను మనం కాపాడుకోవాలంటే ఎంటమ్మడే ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు, ప్రతి రైతు, రాయలసీమలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా బనకచర్ల రెగ్యులేటర్ వచ్చి ఇక్కడ సందర్శించి ఇక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి తెలుసుకొని మీ యొక్క బాధ్యతగా మన ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాల గురించి మీరు గళం ఇప్పకపోతే భవిష్యత్తు తరాలు మనకు అంధకారం అవుతుంది. సాగునీరు అందదు, సాగునీరు కాదు తాగునీరు కూడా అందకపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు కూడా బనకచర్ల రెగ్యులేటర్ దగ్గరకు వచ్చి సందర్శించాలని మా Rayalaseema Saaguneeti Sadhana Samithi ద్వారా మేము పిలుపునిస్తున్నాము. జై హింద్.